Mangalagiri మండలం ఆత్మకూరు గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ అన్నపూర్ణ సహిత కాశీ విశ్వేశ్వర స్వామి దేవస్థానం నందు ఆషాఢ శుద్ధ పాడ్యమి ఆరుద్ర నక్షత్రం సందర్భంగా శ్రీకృష్ణ మహిళా భక్త బృందం ఆధ్వర్యంలో విశ్వేశ్వర స్వామి వారికి లక్ష మల్లెల అర్చన, అన్నపూర్ణాదేవికి లక్ష కుంకుమ అర్చన వైభవంగా జరిగింది. ఈ కార్యక్రమానికి విశేష భక్తజనం విచ్చేసి స్వామివారి తీర్థ ప్రసాదములు స్వీకరించి స్వామివారి కృపకు పాత్రులయ్యారు. ఈ సందర్భంగా ఆలయ ప్రతినిధి రామకోటయ్య శాస్త్రి మాట్లాడారు.
మహాగణాధిపతి నమః, మహాసరస్వత్యై నమః, శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఆత్మకూరు గ్రామంలో వేంచేసి ఉన్నటువంటి బ్రహ్మసూత్రం కలిగిన శ్రీ అన్నపూర్ణ సమేత శ్రీ విశ్వేశ్వర స్వామి వారి యొక్క దేవస్థానంలో ఈరోజు ఆషాఢ శుద్ధ పాడ్యమి మరియు ఆరుద్ర నక్షత్రం, శివ నక్షత్రం సందర్భంగా శ్రీ విశ్వేశ్వర స్వామి వారికి గ్రామ భక్తులు మరియు శ్రీకృష్ణ మహిళా భక్త బృందం వారిచే స్వామివారికి లక్ష మల్లెపూల పుష్పార్చన పూజా కార్యక్రమము, అట్లానే శ్రీ అన్నపూర్ణాదేవి అమ్మవారికి లక్ష కుంకుమార్చన పూజా కార్యక్రమం గ్రామ భక్తులు మరియు శ్రీకృష్ణ భక్త బృందం, మహిళా భక్త బృందం వారిచే అత్యంత వైభవంగా ఈరోజు మరియు కమిటీ వారి యొక్క ఆధ్వర్యంలో అత్యంత వైభవంగా జరిగింది. ఈ కార్యక్రమానికి గ్రామ భక్తులందరూ విరివిగా వచ్చేసి అమ్మవారి స్వామివారి యొక్క కృపా కటాక్షాలకు పాత్రలే. చెప్పు.